ఇందిరాక్షమదగమ్యపదా ముకుందమానంద కందమనమేషమనంగతంత్రం ఆకేకరస్థిత కనీనిక బద్ధనేత్రం పూర్ణై భవేదముభుజంగసేనాయ కాలాంబుదారిరక్తవరస కైటభారే దారాధరే స్మృతి ఆతటీతంగనేమ మాతృ సమస్త జగతాం మహనీయమూర్తి భద్రాణి వేదిస్తు భార్గవనందనాయ మాత్వంతరే పరిచిత సీతకౌస్తుభేయ హరీవ నీలమయ్యు భాతి కామప్రలోభి కటాక్షమాల కళ్యాణ మాహతు మే కమలాలయ ప్రాప్తం పదం ప్రలంబం ఖలు యత్ప్రభావత్మాంగల్య భాతి మధుమాజని మన్మదేంద్ర మయ్యాపత్తేరహమందరమీక్షణార్థం మందార సంచామకరాలయ కన్యకాయ
వెనక్కి చేరుకోరా చిన్నోడా, వెనక్కి చేరుకో.
కమలంతర దీప్తరిత్యం పుష్టిం కవిష్టిమం పుష్కరం శిఖరాయ గీర్దేవదేతి గరుడధ్వజసుందరేతి శాకాంబరేతి సస్యేకరవల్లభేతి సస్యస్థిత ప్రదైకమార్గముఖాయ శ్రీ గోలక్ష్మీ దేవతాభ్యో నమః. కర్పూరం వెలిగించండి. దీని మీద పెట్టండి. అమ్మా, ఇది పెట్టమన్నా దీని మీద పెట్టండి. ఏకదైవం యజమానస్య సత్వం తేజోబలం ధృతిః వాసుదేవాస్తికాన్యాహు క్షేత్రం క్షేత్రజ్ఞేవ చ సర్వాగమనమాచారం గృహం కల్ప్యతే ఆచార ప్రభో ధర్మస్య ప్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన పూజితం మయా దేవా పరిపూర్ణం తదాస్తు దేవ కారుణ్యభావేన రక్ష జనార్దన.
1,05,000 ఎకరాలు వేస్తే 40 టీఎంసీలు కాజేశారు. టీఎంసీకి 10,000 ఎకరాలు, 1,00,000 ఎకరాలకి 10 టీఎంసీ చాలు, కానీ 40 టీఎంసీలు వృధా చేశారు. దానివల్ల మొదటి పంట గూడూరు డివిజన్ కండలేరు కింద ఉత్తర కాలువ, కావలి కాలువ, దక్షిణ కాలువ 3 లక్షల ఎకరాలు రైతులు బీడు పెట్టుకున్నారు. మొదటి పంట బీడు పెట్టుకున్నారు. అటువంటి దుర్మార్గాలు చేశారు. మన టైంలో అది జరగదు. నేను ఎప్పటికప్పుడు ఎస్సీలు, ఈఎన్సీలు, సీఈలతో మాట్లాడుతుంటా. శ్రీశైలం నుంచి వాటర్ డ్రాయలు కూడా సోమశిలకి నీళ్లు తగ్గినప్పుడల్లా నేను ఈఎన్సీకి ఫోన్ చేసేది, ఎందుకు తగ్గింది మాకు అని చెప్పి. ఈ సంవత్సరం కూడా డ్రా చేసుకున్నాం. మనం వీలైనంత వరకు నీళ్లు సేవ్ పొదుపు చేసుకుంటాం. మీరు మెట్ట పైర్లు పెట్టుకుంటే సెకండ్ క్రాప్లో కూడా టైంలో కూడా మీకు నీళ్ళు ఇచ్చే చర్యలు తీసుకుంటాం. అందరూ బాగుండాలా, రైతులందరూ ఆర్థికంగా పైకి రావాలనేది ఉద్దేశం. అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఇప్పుడు మీరు మైక్రో ఇరిగేషన్ అప్లై చేసుకోమని డిపార్ట్మెంట్ చెప్పేసింది. బిందు తుంపర్ల సేద్యం చేసుకోమన్నది. ఇప్పుడు ఏదైనా స్ప్రేయర్లు పట్టలు ఇస్తున్నారా? మొదలు పెట్టారు, ఇస్తున్నారు. అంతకుముందు ఎప్పుడైనా ఇచ్చారా? 4-5 ఏళ్ళు ఒక పట్ట, ఒక చిన్న ట్రాక్టర్, ఒక పెద్ద ట్రాక్టర్ ఇచ్చిన పాపాను పోలే. నేను మంత్రిగా ఉన్నప్పుడు 2 సంవత్సరాలు నేను ఉంటే 17 నుంచి 19 దాకా ఆల్ టైమ్ రికార్డ్.
దేశంలో నేషనల్ లెవెల్లో మైక్రో ఇరిగేషన్ ఫస్ట్ నిలిచాం, సెకండ్ గుజరాత్. 1250 కోట్లు ఖర్చు పెట్టాం సబ్సిడీ రూపంలో. సెకండ్ ఇయర్ 19 ఎలక్షన్, 18-19 అప్పుడు కొంచెం సెకండ్ ప్లేస్కి మనం వచ్చాం, గుజరాత్ ఫస్ట్ ప్లేస్ పోయింది. ఈ గవర్నమెంట్ లాస్ట్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మైక్రో ఇరిగేషన్ ఆపేశారు. యాంత్రీకరణలో 650 కోట్ల రూపాయలు సబ్సిడీ ఇప్పించాను నేను. ట్రాక్టర్లు అయితే సర్వేపల్లి అడగని వాళ్ళది సంవత్సరానికి ఎన్ని ఇచ్చామో 2 సంవత్సరాల్లో ఒక్కొక్క మండలానికి 100, 150 ఇచ్చాను. బట్ బయట 50, 100 ఇస్తే మీకు మాత్రం మండలానికి 100 ఇచ్చాం. అంటే చిన్న ట్రాక్టర్లు, పెద్ద ట్రాక్టర్లు, కల్టివేటర్లు, రోటవేటర్లు, ఆగ్రన harvester. Last 5 years mechanisation close చేశారు, యాంత్రీకరణ మళ్ళీ ఇప్పుడు మొదలైంది. అట్లా శాఖలన్నింటినీ ఇరిగేషన్ నిర్వీర్యం అయిపోయింది. 5 సంవత్సరాల్లో 150 కోట్లు కాలువలు పూడికలు తీసానని చెప్పి బిల్లులు చేయించాడు ఆయన పెద్ద మనిషి. సర్వేపల్లి ఒక్క నియోజకవర్గం. అంత పెద్ద దోపిడీ మనం ఎప్పుడు చూడలే. లేదు కానీ 4 లక్షలు మిగిలించుకున్నానంటే విన్నాం. అసలు పని చేయకుండా బిల్లు చేసుకొని తినేయటం అనేది లాస్ట్ 5 ఇయర్స్ వచ్చింది. అందుకనే ప్రజలు వాళ్ళకి గుణపాఠం చెప్పారు. నేను మీ అందరికీ ఒకటి తెలియజేస్తున్నా, ఏ డిపార్ట్మెంట్ ఫండ్స్ అయినా రాష్ట్రంలో ఏవి శాంక్షన్ అయినా సర్వేపల్లి నిధులు తెచ్చుకోవటంలో ముందుంటాము అని చెప్పేసి మీ అందరికీ నేను మనవి చేసుకుంటున్నా. అందరూ ఈరోజు ఈ పశు వైద్య శిబిరం చాలా బాగా చేశారు. ఆఫీసర్స్ని, డాక్టర్స్ని, అక్కడ ఉండే అసిస్టెంట్లకి అందరికీ అభినందనలు తెలియజేస్తూ సెలవు.
Madhavayya RR Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya RR Home Depot, Bank Colony, Sriharinagar, TDP office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.